తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ! లిక్కర్ కేసు అనేది బీజేపీ చేసిన నాటకం. పార్లమెంట్ ఎలక్షన్లో కానీ, అసెంబ్లీ ఎలక్షన్లో కానీ బీఆర్ఎస్ పార్టీని దెబ్బతీయడం కోసం బీజేపీ చేసిన నాటకం. ఆ నాటకంలో భాగంగానే కల్వకుంట్ల కవిత గారిని ఇరికియడం జరిగింది. కాబట్టి చివరికి సుప్రీంకోర్టు సీరియస్ తీసుకొని మరి కవిత గారికి న్యాయం చేయడం జరిగింది. అది బీజేపీ చేసిన నాటకం అని సుప్రీంకోర్టుకు తెలిసిపోయింది. కాబట్టి ఇలా న్యాయమే గెలిచింది. కాబట్టి రానున్న స్థానిక సంస్థ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ సత్తా ఏమిటో మేము చూపిస్తామని కోరుకుంటూ మరియు సుప్రీంకోర్టుకి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్తే.